హాయ్ అండి, ఇది కదా ఎపిసోడ్ అంటే biggboss ఎపిసోడు సూపర్గా ఉందండి. ఎలిమినేషన్స్ మాత్రం మనకైతే biggboss భలే భలే ట్విస్ట్ ఇచ్చాడనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సీజన్ 1 నుంచి ఈ సీజన్ 8 వరకు కూడా ఇది ఫస్ట్ అన్నమాట. ఇలా biggboss వెరైటీగా చేయటం అనేది చాలా చాలా బాగుంది. సో ఈ సీజన్లో అన్ని లాస్ట్ సీజన్లో ఉల్టా పుల్టా, ఈ సీజన్లో వచ్చేసి అన్లిమిటెడ్ అన్నారు కదా biggboss. సో మీలో ఎంతమందికి ఎలిమినేషన్ ఎపిసోడ్ కొత్తగా అలానే చాలా బాగా అనిపించిందో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఉంటుంది, అది బెల్ కొడితే నేను పెట్టే వీడియోస్ అనేది మీకైతే వస్తాయి అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇంకా మనకి biggboss గురించి చెప్పాలంటే సరికొత్త ఎపిసోడ్లు అస్సలు మజా మజాగా ఉందన్నమాట. ఫస్ట్లో 11 కంటెస్టెంట్స్ వచ్చినప్పుడు 11 are 12 చాలా చప్పచప్పగా చప్పచప్పగా ఉంది, ఏంటి మనకి ఈ కర్మ ఏంటి, అందరూ వేరే లాంగ్వేజెస్ తీసుకొచ్చారు ఏంటా ఇది అనేసి కొంచెం బాధ అనిపించింది. కానీ మనదేం లేదు కదా, ఎందుకంటే biggboss ఆల్రెడీ ఆలోచించి చించి చించి పరీక్షించి అన్నీ చేసుకొని బిగ్ బాస్లోకి తీసుకొస్తారు కాబట్టి ఒక్కోసారి biggboss కూడా రాంగ్ అని నేను ఇప్పటికీ చెప్తాను. ఎందుకంటే మన తెలుగు biggboss షోలో వీలైనంత వరకు మన తెలుగు వాళ్ళనే తీసుకోవాలి. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడున్న చాలామంది కూడా కన్నడ వాళ్ళు ఉన్నారు. ఇంకొక విషయము అంటే వాళ్ళంటే కోపమేం లేదు, మన శోభా శెట్టి అక్క, శోభక్క ఎంత రచ్చరచ్చ చేసిందో biggboss 7లో కూడా మనం ఆల్రెడీ తెలుస్తూనే ఉంది. ఇప్పుడు ఆమె అదే మళ్ళీ కన్నడ బిగ్ బాస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఆమె వెళ్ళింది. ఆల్రెడీ ఆమెకి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళందరికీ కూడా తెలుసు. ఆమె ఆల్రెడీ ఓపెన్గా చెప్పింది, నేను కన్నడ బిగ్ బాస్కి వెళ్తున్నాననేసి కూడా ఆల్రెడీ చెప్పింది. సో ప్లీజ్, ఇక్కడ ప్రేరణ ఉంది. ప్రేరణ కన్నడ బిగ్ బాస్లో నటించకపోయినా కానీ ఆమె ఏదో సమ్ గెస్ట్గానో దేనికో పిలిచారనేసి చెప్పింది. అలా కాదు biggboss, ఎందుకు ఎవరు వాళ్ళని వాళ్ళు తీసుకుంటారు, మన తెలుగు వాళ్ళకి ఫస్ట్ అవకాశం ఇవ్వండి, మన తెలుగు వాళ్ళని తీసుకోండి, మన తెలుగు వాళ్ళ అవకాశాల కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు, మన తెలుగు వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీరు చూసుకుంటే biggboss8లో ఎంతమంది అదర్ లాంగ్వేజెస్ ఉన్నారో మనందరికి కూడా తెలిసిందే. అదైతే నేను ఎప్పటికీ ఒప్పుకోను, నాకు అసలు ఎప్పటికీ నచ్చదు కూడా అది. ఇంకపోతే మనకి biggboss రియాలిటీ షో కాబట్టి సో మనకి వ్యూస్ కావాలి, అలానే మనకి ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ అవ్వలేదు, ఇంకా వాచ్ టైం 3000 గంటలు రావాలి కాబట్టి సో వీడియో అయితే నేను రివ్యూ చెప్తానండి. ఇంకొచ్చేసి అబ్బా ఏమన్నా ఉందా biggboss, అసలు కడిగి పడేసేటువంటి ఇదేనండి. ఎందుకంటే మనందరికీ సామెత ఉంది కదా, మొత్తం కడిగి పడేసేసింది అబ్బా అనేసేసి. సో అదే సామెత మన biggboss8లో ఇప్పుడు ఎలిమినేషన్లో ఉందండి. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, సోనియా సాగదీసి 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 మాట్లాడిద్దని మనందరికీ తెలిసిందే. సో ఇంకా సోనియా వచ్చిందనమాట. ఆల్రెడీ ఫస్ట్లోనే సోనియాకి ప్రేరణకి ఫస్ట్ నుంచి కూడా పడదు, అది ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసిద్ది. వాళ్ళిద్దరికీ అసలుకి మొత్తం పచ్చగడ్డి మీద బొగ్గుమనిద్ది అంటారు కదా, అలా ఉండిద్ది అనమాట. కానీ సోనియా కడిగి పడేయటంలో మాత్రం అసలుకి మించిన వాళ్ళు ఉండరు అబ్బా. ఎందుకంటే సో ఉన్నది ఉన్నట్లుగానే మాట్లాడింది. ఎందుకంటే బయట ఆమె ఆల్రెడీ ఇన్ని రోజులు ఉంది కాబట్టి మాట్లాడింది. మనందరికి ప్రేక్షకులకి ఇంకో కొత్త విషయం కూడా తెలిసింది, మనం ముందు ముందు మాట్లాడుకుందాము. ఇంకపోతే అబ్బా ఏమన్నా ప్రేరణ కడిగిందా, కడిగి చింపి చింపి దుమ్ము దులిపింది అనుకో అసలు. సో ప్రేరణ విషయంలో ప్రతిదీ కూడా కరెక్ట్గానే మాట్లాడారు. ప్రతి ఒక్కరు కూడా ఎలిమినేషన్లో ప్రేరణ అశ్విన్నే వేశారు. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా చాలా ఇదిగా ఉన్నారని మనందరికీ తెలిసిందే. సో ప్రేరణ చూసారా, ఆమెకి ఎంత కోపమో, కోపం కోపంగా అరుస్తుంది. ఇంకొకటి ప్రేరణ ఎన్ని తప్పులు చేసిందో, ఎంత నోటి దోలో మనందరికీ తెలిసిందేనో. ఎందుకంటే ఆ రోజు గౌతమ్ విషయంలో కూడా ఎందుకు నేను కడిగి పడేసిందంటే అక్క అక్క ఉన్నది. మరి వాళ్ళ దాంట్లో అక్కాలకు అన్నలకు మరి రెస్పెక్ట్ ఉండదేమో, వర్డ్కి ఎలా ఉండిద్దో మనకు తెలియదు. కానీ మన తెలుగులో అక్క అన్న అన్న ప్రధానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆ ఎడ్డిదానికి తెలియదేమో మరి ప్రేరణకి. సో లాస్ట్ టైం కూడా మనకి గౌతమ్ విషయంలోనే అన్న అన్నందుకు చాలా ఇష్యూ జరిగింది ఎపిసోడ్లో. అది ఎలిమినేషన్లో కూడా దానిని వేరేగా పోర్ట్రే చేసి మాట్లాడింది ప్రేరణ. అది అందరికీ తెలిసిందేను. ఎందుకంటే అన్న అని ఒకసారి అనిద్ది, మళ్ళీ నువ్వు నాకు అన్న కాదు అనేసి అనిద్ది, మళ్ళీ ఏదేదో మాట్లాడిద్ది, పిచ్చిదానిలాగా మాట్లాడిద్ది. అది ఒకటి. సేమ్ ఈరోజు ఎపిసోడ్లో కూడా అక్క అనేసేసింది, సోనియా ఇచ్చి పడేసేసింది అసలు అక్క. కరెక్టే, అలాంటి వాళ్ళకి కరెక్ట్గా బుద్ధి చెప్పాలి. ఎందుకంటే బుద్ధి లేనిది ప్రేరణ, ఊరికి అరవటము ఇది చేయటము. ఎందుకంటే గౌతము మీరు గమనించరే లేదో, గౌతము ఒకసారి సీతాఫలం తిన్నప్పుడు ఎంత ఆగమాగం చేసిందో ప్రేరణ, అసలు చాలా ఆగమాగం చేసింది.
సో సోనియాని ఆల్రెడీ వెటకారంగా అక్క అని అంది, మళ్ళీ అక్క అన్నందుకు మళ్ళీ ఆమె ఏదేదో మాట్లాడిద్ది. అందుకే సోనియా ఖచ్చితంగా ఇచ్చి పడేసేసింది. అది నాకు చాలా చాలా బాగా నచ్చింది. గట్టిగా ఇంకా ఇవ్వాలి ప్రేరణకి. చాలామంది కూడా ఎపిసోడ్లో ఇచ్చారు. ఇంకపోతే యాస్మిన్ అనమాట, మొత్తం బట్టబయలైంది. ఆ యాస్మిన్ కూడా ఊరికే హైపర్ అవ్వటము, యాక్టింగ్ ఇదంతా ఏంటంటే ఇప్పుడు ఎంత చండాలం అయిపోయారంటే ఆ నిఖిల్ అని వీళ్ళిద్దరూ కూడా చండాలం అయిపోయారు. నిఖిల్ విషయంలో ఏంటంటే వీళ్ళిద్దరు ఆల్రెడీ నిఖిల్తో సోనియా ఎలా రాసుకొని పూసుకుని తిరిగిందో మనందరికీ కూడా తెలిసిందే. అదే టాపిక్ మీద నిఖిల్ని అయితే ఈరోజు ఎలిమినేట్ చేసింది. అంటే మొన్న మండే రోజు ఎలిమినేట్ చేసింది. సో అది ఎందుకు చేసింది సోనియా అనేది మరి హింట్ ఇచ్చిందా లేకపోతే ఇంకా బాగా ఆడు అని. ఆల్రెడీ టైటిల్ విన్నర్లో నిఖిల్ అయితే ఆల్రెడీ ఉన్నాడు. ఎందుకంటే నిఖిల్ నవీల్ అనే అనుకుంటున్నారు కాబట్టి అదనమాట. ఇంకా పోతే ఇంకా నిఖిల్ని మంచిగా వాళ్ళిద్దరం కెలికిందనమాట. ఎందుకంటే నిఖిల్కి ఆల్రెడీ బయట కావ్య అనే ఆమె ఉంది, వాళ్ళిద్దరు టీవీ షోలో ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ లివింగ్ రిలేషన్లో ఉన్నారు, వాళ్ళ వీడియోస్ చూసే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, ఇదంతా ఉంది. ఇక్కడ మరి యాస్మిన్ కూడా కనెక్ట్ అయిపోయిందో లేదో అది ఏమీ తెలీదు. ఇద్దరు మన మధ్యలో రోహిణి మాట్లాడింది, ఆమెకు ఉందో లేదో తెలీదు, మరి ఈయనకు ఉందో లేదో తెలీదు. ఇక అదంతా వాళ్ళిద్దరిదే పెంట పెంట చేసేసుకున్నారనమాట. మొత్తానికైతే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకున్నారు. పృథ్వీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు. మరి ఆమెకి ఏమన్నా ఫీలింగ్ ఉందేమో యాస్మిన్కి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు దొంగలు దొరికిపోయిన తర్వాత నువ్వు దొంగ నువ్వు దొంగ నువ్వు దొంగ అనుకుంటున్నారు. చేసేటప్పుడు వాళ్ళకి ఆడియన్స్ చూస్తారని, ఆడియన్స్ ప్రతిదీ గమనిస్తారని ఆల్రెడీ వాళ్ళకి తెలుసు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరేం చిన్నపిల్లలు కాదు, అందరూ ఒక స్టేజ్లో ఉండాలన్నమాట. అది ఆల్రెడీ తెలుసు. తెలుసు కూడా మనకి నిఖిల్ ఎలా ఉంటున్నాడు, నిఖిల్ ఏమంటున్నాడు, ఆమె వేరే రూట్లో ఆలోచిస్తుందేమో, అలా నాకు వర్కౌట్ కాదు బయట ఉన్నాను అని అంటే, మరి ఆమె ఏమనుకుంది ఈమెమనుకుందో వాళ్ళిద్దరి రిలేషన్ ఏంటో మనం కొంతవరకు గ్రహించగలం. కానీ ఇప్పుడు వచ్చేసరికి నువ్వు దొంగ నువ్వు దొంగ నువ్వు దొంగ అంటున్నారు. అలాంటివి అసలు వేస్ట్ అనమాట అది. తర్వాత మన బేబక్క వచ్చింది. ఎందుకంటే బేబక్కకి ఫస్ట్ నుంచి కూడా పృథ్వీ అస్సలు పడదు వాళ్ళిద్దరికీ. ఎందుకంటే కొంచెం బేబక్క ఒబిసిటీగా ఉండేది కాబట్టి ఈ పృథ్వీ ఒక వరస్ట్ క్యాండిడేట్ అనమాట. ఎందుకంటే వరస్ట్ క్యాండిడేట్ ఎవరు biggboss అంటే ఎక్కువ శాతం పృథ్వీకే వేశారు. నేను కూడా పృథ్వీని వరస్ట్ క్యాండిడేట్ అనే చెప్తాను, ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. ఎందుకంటే ఈ బిగ్ బాస్కి బుర్ర బుద్ధి లేదనుకుంటా. ఎందుకంటే ఈ నిఖిలు, ఆ ప్రేరణ, ఆ యాస్మిను, ఈ పృథ్వీ ఏడు నుంచి వచ్చారు వీళ్ళందరూ అసలు కాదు, ఏడు నుంచి వచ్చారు? ఛీ.
బేబక్ కూడా ఎవరికి అందరు కరెక్ట్గానే చెప్తున్నారు, ఎందుకంటే బయట ఆల్రెడీ చూశారు కదా, హైపర్గా ఉంటావు అనేసి. బేబక్క ఫస్ట్ కుక్కర్ విషయం కూడా ఇంకా మర్చిపోలేదు. బేబక్క కూడా గట్టిగా, ఎందుకంటే బేబక్క ఫస్ట్లో కొంచెం వెనక ఆమె ఏదో సేఫ్ గేమ్ అలా ఆడాలని చూసింది, కానీ అక్కడ సేఫ్ గేమ్ అనేది ఆమెకి వర్కౌట్ అవ్వలేదు కాబట్టి తొందరలోనే ఎలిమినేషన్ అయిపోయింది. అదే పృథ్వీ ఈరోజు కూడా ఇదిగానే అన్నాడు అనమాట. ఇంకొకటి ఏంటంటే నాకు బాగా నచ్చింది సోనియా దబ్బా, ఎందుకంటే కడిగి పడేసేసింది అనుకో సోనియా, అసలు కడిగి. తర్వాత సోనియా మాటలకి ఈ నిఖిల్కి అశ్విన్కి గొడవ అయింది. మళ్ళీ ఇద్దరు డిఫెండ్ చేసుకొని అదిరా ఇదిరా ఇదిరా అనేసి చేసేటప్పుడేమో అన్నీ చేస్తారు. తర్వాత ఆల్రెడీ పోట్రీ అయిపోయింది, ఎందుకంటే యష్మి పోట్రీ అయిపోయింది. మన వాళ్ళ లవ్ స్టోరీలు వాళ్ళ మెమరీస్ చెప్పేటప్పుడు కూడా మనకి తెలిసిందేను. మణికంఠ వచ్చేసి మనకి ఇంకా శేఖర్ బాషా వచ్చారు కదా, శేఖర్ బాషా గారు కూడా కరెక్ట్గా మాట్లాడారు. ఎందుకంటే ఆయన బయట చాలా ఇంటర్వ్యూల్లో మనం చూసాము. ఎందుకంటే ఈ ప్రేరణని నువ్వు చాలా అగ్రెసివ్గా ఎవరిని లెక్క చేయనట్లుగా వీడు అసలు వాళ్ళకి బుద్ధి జ్ఞానం బుర్రది వీడు వీడు ఏంటి అసలు కాదు, వాళ్ళ భాషలో వీడు వీడు అనేసి అనుకుంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఉన్నట్ట. అసలు మా సైడు వీడు వాడు అనే పదాలు అసలు అరే ఒరే అనేది అసలు నచ్చదు. ఈ ప్రేరణ దొంగ మొకుంది లెగిసిన దగ్గర నుంచి పోరా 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 ఇది వచ్చిద్ది, దొంగ మొఖంది కాదు నోటికి. అదే శేఖర్ బాషా చెప్పాడు, నీ మాటలు అదుపులో ఉండాలి, అలానే నీకు చాలా పొగరుంది, ఎవరిని కూడా ఇది చేయట్లేదు, అందరినీ కూడా నువ్వు పురుగుల్లాగా చూస్తున్నావు. కరెక్టే, ఎందుకంటే ప్రేరణ ఓవర్ యాక్టింగ్ మామూలుగా చేయదు అసలు కాదు, ఓవర్ యాక్టింగ్ ఏంటో ఆమె ఇది అయినట్లుగా చేసిద్ది. అసలు వీళ్ళందరినీ ఆడ ఏరుకొచ్చారో biggboss అసలు అర్థం కావట్లేదు. ఏంటో మన తెలుగు వాళ్ళకి కర్మ, సీరియల్లో చూసిన వాళ్ళే కనిపిస్తారు, ఆఖరికి బిగ్ బాస్లో కూడా మన నెత్తికి పెట్టి వాళ్ళు దరిద్రం తలపెడతారు. అదనమాట, అసలు నచ్చలేదనమాట. ఎందుకంటే మా ఏదైతే శేఖర్ బాషా గారు అడిగారో చాలా కరెక్ట్గా అడిగారు అన్నీ కూడా. ఎందుకంటే నువ్వు మనుషులను చాలా పురుగులు తీసేసినట్టు అలానే తీసేస్తుంది. పోరా పోరా. అసలు గౌతమ్ విషయంలో ఆమె ఎలా చేసింది కాదు, గౌతమ్ విషయంలో ఆమె గౌతమ్ ఇంకా చాలా ఇదిగా చాలా ఓర్పుగా సీతాఫలం విషయం పోరా పోరా పళ్ళు రాలగొట్టాలి పోరా పోరా అని అంటే. అదే బయట ఇంక వేరే వాళ్ళంటే పళ్ళు రాలగొడతారు కూడా మగవాళ్ళని, ఓర పోరా ఓరే అరే కాదు, అదే నేర్పించారా ఏంటి మరి వాళ్ళకి. ఇంకపోతే మనకి ఈయన ఆదిత్య ఓం గారు వచ్చారు కదా, ఆదిత్య ఓం గారు కూడా సేమ్ వాళ్ళనే ఎలిమినేట్ చేశారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ యాష్మిని చాలా వరకు కూడా యాష్మిన్ని అలానే ప్రేరణనే ఎలిమినేట్ చేస్తున్నారు. ఆ పొట్టిది నేను కావ్యన అది ఎవరో వచ్చింది కదా, అదేంటో నవీల్ని ఎలిమినేట్ చేసింది విచిత్రంగా, అర్థం కాలేదు. అదే చక్కగా ఆడలేదు అసలు. ఫస్ట్లో ఆడిందిలేండి థర్డ్ టాస్క్లో బాగానే, తర్వాత అంతా ఇదిగా ఆడింది. ఆఖరికి మన మణికంఠ గారు వచ్చారు. మణికంఠ వచ్చారు, ఇంకా వచ్చారు. కాకపోతే నాకు మణికంఠ మాటలు కూడా చాలా బాగా నచ్చినాయి. మణికంఠ కూడా ఆదిత్య ఈయన నిఖిల్కి అడ్వైజ్ లాగా ఇచ్చారనమాట. అంటే ఎందుకంటే నిఖిల్ ఎట్లా ఒక డ్రాప్ ఫస్ట్లో ఎంత హైగా ఉండి ఫిక్స్ అయిపోయారు అన్నప్పుడు ఆయన ఫ్రెండ్షిప్లు కానీ ఆయనకున్న ఇది కానీ దాని వలన ఆయన గ్రాఫ్ చాలా వరకు కూడా తగ్గింది. కాకపోతే ఇంకా ఆట మీద కాన్సన్ట్రేషన్ పెడితే ఆయనే విన్నర్ అవుతాడు. ఎందుకంటే ఫస్ట్లో చాలా బాగా ఆడాడు, 100 to 100% ఇచ్చాడు. తర్వాత సోనియా విషయంలో చాలా వెనకబడిపోయాడు. అసలు ఆయన ఏమీ తేల్చుకోలేని స్థితిలో ఆయన ఏంటి అర్థం కాని విషయంలో కొన్ని రోజులు ఉన్నాడు. కొన్ని రోజులు ఈ సోనియానే ఆ పృథ్వీని ఈయన తీసుకొచ్చి మొత్తం వాళ్ళిద్దరిని అంతా గేమ్ చెడగొట్టి ఆమె ఏం చేసిందో తమ్ముడు అనిద్ది కొంతసేపు కొంతసేపు. కానీ మనందరం గమనిస్తే కూడా ఆమె ఎక్కడ కూడా తమ్ముడులాగా బిహేవ్ చేసిన దాఖలు అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. కాకపోతే ఏంటంటే అలా ఇప్పుడు బయట ఆల్రెడీ ఆమెకి ఏదో ఎంగేజ్మెంట్ ఏదో అయింది కాబట్టి దాన్ని అలా రివర్స్ చేసేసుకుంది. కానీ ఆమె బిహేవియర్ కానీ అదంతా కూడా చాలా మనం చూసే వాళ్ళకి చాలా క్లియర్గా తెలుస్తుంది. అలా కొన్నిసార్లు సోనియా ట్రాప్లో పడ్డారనేసి ఆడియన్స్ చాలామంది అనుకున్నారు. సో చాలా వరకు కూడా సోనియా ఏం చెప్తే అది చేసేవాడు ఆ పృథ్వీ అను ఈయన. సోనియా ఏది ఆడమంటే ఆడేవాళ్ళు, కూర్చోమంటే కూర్చుని. అదే ఆల్రెడీ చాలామంది ఎలిమినేషన్ ఎపిసోడ్లో కూడా చెప్పారు. అదే మళ్ళీ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ యాష్మిన్ పట్టుకున్నాడు. మళ్ళీ ఫ్రెండ్స్ ఏదో ఏమో అదంతా ఆయనకే తెలుసు. ఎందుకంటే అలా చాలా వరకు కూడా తగ్గిపోయింది, ఆట తగ్గిపోయింది. అలానే అక్కడ మాటలు ఇక్కడ చెప్తున్నట్లుగా, చూస్తే దొంగ చూడపోతే దొర అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నామని మన మణికంఠ చెప్పాడు అనమాట. అది కూడా ఒక విధంగా కరెక్టే, ఎందుకంటే అతను చేసే పనులు కూడా అలా ఉన్నాయి. ఇప్పుడు మనం నిఖిల్ అంటే ఎక్కడో వెతుక్కోవాల్సి వస్తుంది, ఎక్కడున్నాడు, యాష్మి పక్కన ఉన్నాడా, ఎవరు పక్కన ఉన్నారు అనేసి వెతుక్కోవాల్సి వస్తుంది అనమాట. సో కాకపోతే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ బాగా ఆడతారు. కానీ ఆ పృథ్వీని ఇప్పటి వరకు ఎందుకు ఉంచారో కూడా మనకు అర్థం కావట్లేదు.
ఆడియన్స్ మరి ఏం చూస్తున్నారు పృథ్వీలో, అలానే ఆ ముక్కు ఉంది కదా అమ్మాయి, ఆ అమ్మాయి ఏం చూస్తున్నారో అయితే మాకు అసలు అర్థమే కావట్లేదు. విష్ణుప్రియ, విష్ణుని కూడా మరి ఏం చూస్తున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గేమ్ ఆడేవాళ్ళు కావాలి అక్కడ. వీళ్ళిద్దరు గేమ్ ఏం కనిపించలేదు అసలు. అసలు విష్ణుప్రియలో గేమే కనిపించలేదు. ఆమె కూడా పృథ్వీ చుట్టూనే తిరిగిద్ది. ఇంకా వీళ్ళన్నా కొంచెం ఆమె ఓపెన్గా చెప్పేసేసింది. వీళ్ళందరూ కూడా ఆడ నాటకాలే, బయట ఉంటే మళ్ళీ ఏమీ ఉండదు మళ్ళీ వీళ్ళు. అది ఎలిమినేషన్లో వాళ్ళకు నచ్చినట్లుగా వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పినవి కూడా చాలా వరకు కూడా కరెక్ట్. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ తెలపండి. మనం ఈ ఛానల్ నచ్చితే ఒక లైక్ చేయండి.